అనగనగా వి పల్లెలూరు. ఆ పల్లెటూరు ఒక కుర్రోడు. చిన్నపుట నుంచి చెయ్యని చిల్లరి పనులు లేవు. ఒకటి కాదు, రెండు కాదు. వాళ్ళ అమ్మనాన్నల్ని ఇబ్బంది పెట్టేవాడు. వాళ్ళ నాన్న అంటే చాలా భయం, అమ్మ అంటే భయం కాదు, వాళ్ళ అమ్మకి వీడు అంటే భయం. వాళ్ళ అమ్మని ఒక ఆట అడిచుకునేవాడు. అలా ప్రతిరోజూ స్కూలు నుంచి కంప్లైంట్స్ వచ్చేవి. వాళ్ళ నాన్నకి చదువు అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటే వాళ్ళ నాన్న చదువుకోలేదు, నా కొడుకు నాలా కాకూడదని బాధపడేవాడు. వాళ్ళ అబ్బాయికి ఎంత చదివినా అర్థమయ్యేది కాదు. అలా భయంతో 10th class పూర్తి చేశాడు. ఆ తర్వాత ఇంటర్మీడియేట్ పై చదువుల కోసం వాళ్ళ నాన్న పట్టణానికి తీసుకువెళ్తాడు. అక్కడ కూడా ఏమీ అర్థమయ్యేది కాదు. ఇంటర్మీడియేట్ మొదటి సంవత్సరంలో ఊహించని మార్కులు రాకపోవటం వల్ల వాళ్ళ నాన్నగారు చాలా చాలా బాధపడి, ఇంకా చాలు, నువ్వు చదివిన చదువు వచ్చి పొలం పనులు చేసుకో అని చెప్పాడు. ఆ అబ్బాయికి ఒక స్నేహితుడు ఉండేవాడు. వాళ్ళ స్నేహితుడికి మంచి మార్కులు ఊహించే విధంగా రాలేదు. కానీ ఆ అబ్బాయి కంటే ఓ మాదిరిగా వచ్చాయి. వాళ్ళ నాన్న వచ్చి వీళ్ళ నాన్నతో మాట్లాడి బెటర్మెంట్ పరీక్షలు రాసే విధంగా వాళ్ళ నాన్నని ఒప్పించాడు. అప్పటికి మంచి మార్కులు రాకపోగా కొద్ది రోజులు ఇంటికి ఫోన్ చేయడం మానేశాడు. అప్పుడు వాళ్ళ నాన్న అర్థం చేసుకుని కొద్దీ బెటర్మెంట్ పరీక్షలు ఎందుకు ఫోన్ చేయలేదు అని అడిగినప్పుడు పక్కన పెట్టేసి నువ్వు మంచిగా ఉండు, టైంకి తిను అని చెప్పాడు. ప్రతిరోజు ఫోన్ అని చెప్పాడు. వాళ్ళ నాన్న మాట్లాడుతుంటే ఆ అబ్బాయి నోట్ల నుంచి మాటలు రాలేదు. కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. అప్పుడునుంచి ఆ అబ్బాయిలో తెలియని మార్పు వచ్చింది. అలా మొదలైన చదవటం ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో మంచి మార్కులు వచ్చాయి. ఆ తర్వాత ఆ అబ్బాయికి ఒక సమస్య ఎదురైంది. ఆ అబ్బాయి ఇంజనీరింగ్లో చేరుదామనుకుంటే అప్పుడు ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు. ఏమి చేయాలో తెలియక వచ్చిన ర్యాంక్తో తృప్తిపడి ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు. అక్కడ ఇద్దరు స్నేహితులు కలిశారు. వాళ్ళ స్నేహితులు ఆ అబ్బాయిని మంచి చూసుకోవడం, ఎలాంటి సమస్య వచ్చినా తీర్చడం. అలా ఇద్దరూ ఆ అబ్బాయి పక్కన నిలబడేవాళ్ళు. సమస్య వచ్చినా చెప్పుకునేవాళ్ళు. అలా 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి వాళ్ళ ఇంటికి తిరిగి వెళ్లారు. ఆ తర్వాత ఉద్యోగం రాలేదు అని కొద్ది రోజుల్లో కోచింగ్ జాయిన్, కోచింగ్ కంప్లీట్ అయిన జాబ్ రాక వోగా జాబ్ సెర్చ్ చేసి ఇష్టం లేకపోయినా నచ్చి నచ్చని జాబ్ చేసుకుంటూ జీవితాన్ని గడుపుతున్నారు. అలా జాబ్ చేస్తూ ఇష్టమైన జాబ్ కోసం ట్రై చేస్తూ కష్టపడుతున్నారు. అలా ముందుకు వెళ్తూ నచ్చని జాబ్ను నచ్చిన జాబ్గా మార్చుకుంటూ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని సంతోషపెడుతూ జీవితాన్ని సాగిస్తున్నారు. Please like, share and subscribe చేసుకోండి.